పొలం వద్ద నరికి చంపారు. రోజురోజుకు పెరిగిపోతున్న హత్యా రాజకీయాలు. రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడుగుపెట్టిన నాటి నుంచి హత్యా రాజకీయాలు అమాంతం పెరిగిపోతున్న విషయం తెలిసిందే. కీలకమైన ఎన్నికల వేళ రాష్ట్రంలో హత్యా రాజకీయాలు కొనసాగుతున్నాయి. ఇటీవలే రాష్ట్రంలో 3 జిల్లాల ఎస్పీలను పిలిచి రాష్ట్ర ఎన్నికల ప్రధాన కార్యాధికారి హెచ్చరించిన పరిస్థితుల్లో మార్పు కనిపించడం లేదు. కనిపించకపోగా రోజురోజుకు యథేచ్ఛగా జరిగిపోతున్నాయి మర్డర్లు. తాజాగా శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలో టీడీపీ నాయకుడు డి అమర్నాథ్ రెడ్డి దారుణ హత్యకు గురయ్యారు. వయసు 42. నల్లమాడ మండలం కుటాలపల్లికి చెందిన ఆయన ఆదివారం పగలంతా టీడీపీ అభ్యర్థి ప్రచారంలో పాల్గొన్నారు. అనంతరం రాత్రి పొలం వద్దకు వెళ్లారు. సోమవారం ఉదయం ఇంటికి తిరిగి రాకపోవడంతో కుటుంబ సభ్యులు వెళ్లి గమనించారు. రక్తపు మడుగులో ఉండటంతో హత్యకు గురైనట్లు గుర్తించారు. ఈ ఘటనపై అమర్నాథ్ రెడ్డి భార్య సుధమ్మ తమకు ఫిర్యాదు చేశారని ఎస్ఐ రమేష్ బాబు తెలిపారు. టీడీపీ నేత అమర్నాథ్ రెడ్డి వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తున్నారు. తనకున్న పొలంతో పాటు ఇతరుల పొలాన్ని కౌలుకు తీసుకుని సాగు చేస్తున్నారు. సొంత పొలం వద్దే ఆవులు, ఇతర పశువులను పెంచుతున్నారు. ఎప్పటిలాగే ఆదివారం రాత్రి పాల క్యాన్లు తీసుకుని పొలం వద్దకు వెళ్లారు. పాలు తీసుకుని సోమవారం ఉదయం ఇంటికి రావాల్సిన భర్త ఎంతసేపటికి రాకపోవడంతో సుధమ్మ ఫోన్ చేసింది. స్పందించకపోవడంతో అనుమానం వచ్చి తన అక్క కుమారుడు శ్యామ్ సుందర్ రెడ్డిని పొలం వద్దకు పంపింది. ఆయన వెళ్లి చూసేసరికి అమర్నాథ్ రెడ్డి రక్తపు మడుగులో పడి ఉన్నారు. దీంతో తీవ్ర భయాందోళనకు గురైన ఆయన సుధమ్మకు ఫోన్ చేశారు. చిన్నాన్నను ఎవరో నరికి చంపేశారు అని చెప్పారు. దీంతో సుధమ్మ గుండెలు బాదుకుంటూ స్థానికులతో కలిసి పొలం వద్దకు చేరుకున్నారు. భర్త శవాన్ని చూసి సుధమ్మ సొమ్మసిల్లి పడిపోయారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. సుధమ్మ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం కదిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అమర్నాథ్ రెడ్డికి భార్య, కుమారుడు, కుమార్తె ఉన్నారు.